కులానికి శూలం అంబే.
గారు మాట్లాడాల్సిందిగా మనం చేస్తున్నాం.
వర్ధిల్లాలి అంబేద్కర్ ఆలోచన విధానం, వర్ధిల్లాలి సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ తీర్పు, వర్ధిల్లాలి ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు, వర్ధిల్లాలి సుప్రీంకోర్టు. ఆంధ్రప్రదేశ్ కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం ఎమ్మిగనూరు టౌన్లోన ప్రపంచ మేధావి, సమాజ మానవ ఆరాధ్య దైవం, భారతరత్న, భారత నిర్మా రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం ముందు నేడు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ మాదిగలంతా కూడా తరలి వచ్చి ఇక్కడ బైక్ ర్యాలీ కూడా మరి మన శివమూర్తి చిన్నకాడ నుంచి ఇక్కడ వరకు కూడా చేపట్టి మరి అదేవిధంగా మంత్రాలయంలో కూడా బైక్ ర్యాలీ కూడా నిర్వహించడం కూడా జరిగినది. నిజంగా చెప్పాలంటే మాదిగలకు నిజమైన స్వాతంత్రం వచ్చిందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకయ్యా అంటే నిన్నటి దినమున భారతదేశ భారతదేశ సుప్రీంకోర్టు ఏడుగురు ధర్మాసనంతోన ఎస్సీ ఎస్టీ ఎస్సీ వర్గీకరణ ఏబిసిడి వర్గాలుగా ఏడుగురు ధర్మాసనంతోన గౌరవనీయులు సుప్రీంకోర్టు జస్టిస్ చంద్రచూడ్ గారు మరి మాదిగలకు వెలుతురునిచ్చే తీర్పునివ్వడం గర్వకారణమని కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నా. ముప్పై ఏళ్ల నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో మందకృష్ణ మాదిగ మొదలుకొని ఆ త్యాగంతోన ఆ స్ఫూర్తితోన మందకృష్ణ మాదిగ మాదిగల కొరకు పనిచేస్తూ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత పదహారేడు సంవత్సరం నుంచి సుదీర్ఘంగా జై భీమ్ ఎమ్మార్పీఎస్ సంఘం మాదిగ జాత ఎస్సీ వర్గీకరణ కొరకు కూడా పోరాటం చేస్తే నిన్నటి దినమున ఎస్సీ వర్గీకరణ ఆయా రాష్ట్రాలు కూడా చేసుకోవాలని మా మాదిగ గుళ్ళల్లో వెలుతురునిచ్చినటువంటి సుప్రీంకోర్టు కూడా హృదయపూర్వక కూడా ఉత్తమ నమస్కారాలు కూడా తెలియజేస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అంతేకాదు, ఈ వర్గీకరణ సాధించడానికి మరి మన ఉద్యమం ఇంతటితోనైతే ఆగలేదు. మన ఉద్యమాలు కూడా రాబోయే రోజుల్లోన మన హక్కులను కూడా విస్మరిస్తుంటావు కాబట్టి వాటిని కూడా పోరాటానికి కూడా మనమంతా కూడా చేయి చేయి కూడా కలుపుతూ వర్ధిల్లాలి ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు, వర్ధిల్లాలి ఎస్సీ వర్గీకరణ సుప్రీంకోర్టు తీర్పు.
ఈరోజు జై భీమ్ ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలోన మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం మంత్రాలయం నియోజకవర్గంలోన నిన్నటి దినమున సుప్రీంకోర్టు ఏడుగురు ధర్మాసనంతోన ఎస్సీ వర్గీకరణ ఆయా రాష్ట్రాలే చేసుకోవాలని తెలపడం నిజంగా మాదిగ కులాల జీవితాల్లో కూడా వెలుగునిచ్చిందని కూడా నేను సగౌరవం కూడా తెలియజేస్తున్నాను. ముప్పై సంవత్సరం నుంచి కూడా వర్గీకరణ కొరకు కూడా పోరాటం చేసి మరి మందకృష్ణ గారి నాయకత్వం కాడ నుంచి మేము కూడా జైభీం ఎమ్మార్పీఎస్ పదహారు సంవత్సరముల నుంచి కూడా ఎనలేని పోరాటాలు కూడా చేసి ఎంతో మంది కూడా మన నాయకులు ఉద్యమకారులు కూడా అమరులు కావడం జరిగింది. నిజంగా సుప్రీంకోర్టు తీర్పు మాదిగలకు ఒక గర్వకారణము, జాతికి ఒక వన్నె తెచ్చేలాగా కూడా నిజంగా చేయడం కూడా మరి నేను శుభ పరిణామాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నిజంగా అదే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రులు వారిలు నారా చంద్రబాబు నాయుడు సహకారం, అదేవిధంగా మో మరి సుప్రీంకోర్టు సహకారం కూడా రా ఉండడం వల్లే మరి ఇక్కడ ఎస్సీ వర్గీకరణ కూడా మనకి జరిగిందని కూడా నేను ఈ సందర్భంగా కూడా తెలియజేస్తూ రాబోయే రోజుల్లో కూడా మా ఈ తీర్పు ఈ తీర్పు ఏదైతే మా మాదిగలకు ఎస్సీ వర్గీకరణ తీర్పు ఉందో ఖచ్చితంగా ఇది జాతికే అంకితమని కూడా నేను ఈ సందర్భంగా కంఠాపదం కూడా తెలియజేస్తూ రాబోయే రోజుల్లోన మా రిజర్వేషన్లు మా హక్కులను ఎవరైతే విస్మరిస్తారో వాటిపైన కూడా జైభీం ఎమ్మార్పీఎస్ సంఘం కూడా అదరకుండా బెదరకుండా ఖచ్చితంగా ఎండనక వానను కూడా మరి పోరాటం చేసి అంబేద్కర్ రచించిన రాజ్యాంగం అనే ఆయుధం ద్వారా కూడా పోరాటం చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొక్కసారి ఎస్సీ వర్గీకరణ పైన సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినందుకు కూడా మరి అభినందనలు కూడా తెలియజేస్తూ నా పేరు చిక్కం జానయ్య మాదిగ, జై భీమ్ ఎమ్మార్పీఎస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు.
తమ్ముడు నీ గురించి ఆ, ఏలా మనమాట మా మరి నీ గురించి ఒకటి నువ్వు మాట్లాడతావా? ఆ? ఆ, మా గురించి లేదా? ఆ, లేదు, మా గురించి మాట్లాడు. బీసీ. కొడుకుల్ని మరి ఇప్పుడు ఎవడు నా కొడుకు గెలిచాడే? నా కొడుకు గెలిచాడు తమ్ముడు. మరేమో అన్ని పాసులు చేసాడే, మా మొట్ట చేసాడే అంటే మరి అట్లా మరి.
జై భీమ్.
ఆ.